ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బర్త్డే ఈరోజు మేము ఉస్మానియా సిటీలో ఓయూజేసీగా మేము కేక్ కట్ చేసి మొక్కలు నాటడం జరిగింది.
నాకు ఒకటి ఫోటో తీపిట్లా.
పెద్ద ఎత్తున మేము ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే పది సంవత్సరాల్లో జరగని అభివృద్ధి ఈ దాదాపుగా ఇరవై రెండు నెలల్లో జరుగుతుంది. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు డెబ్బై వేల ఉద్యోగాలు వేయడం జరిగింది. ఇక ఖాళీలో ఉద్యోగాలు మొన్న వీస్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా సిటీకి వచ్చేసి ఆ ఉన్న సమస్యలు వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. తర్వాత యూనివర్సిటీలో ఉన్న సమస్యలు, ఉద్యోగాలు వీలైనంత తొందరలో నోటిఫికేషన్ వేసి వాళ్ళను నింపుతా అని చెప్పారు. అవి కూడా చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము ఉస్మానియా సిటీ విద్యార్థులుగా ఆయనకు గిఫ్ట్గా మేము ఇచ్చేది ఏముందంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు మన జూబ్లీహిల్స్లో జరుగుతున్నాయి. ఆ జూబ్లీహిల్స్ గడ్డపైన కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మేము ఓయూజేసి పూర్తిగా అక్కడ వర్క్ చేసి ఆ అన్న రేవంత్ రెడ్డి గారికి మేము గిఫ్ట్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. విద్యార్థులారా మరియు మేధావులారా, రేపు పదకొండో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుపైన నవీన్కు భారీ మెజారిటీతో వేసి మన జూబ్లీహిల్స్ గడ్డపైన కాంగ్రెస్ జెండా రెపరెపలాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమందరము దానికోసం ఒక పది ఇరవై మంది ఇరవై రోజులుగా మేము కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ మేము చాలా ప్రజలతోని బస్సులలో మాట్లాడితే కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుందని, ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేస్తామని, కాంగ్రెస్ గెలుస్తుందని అందరూ చెప్పడం జరుగుతుంది. మేము దీన్ని సంతోషిస్తున్నాము. మాకు ఏమైనా చిన్న చిన్న ప్రభుత్వము ఏమైనా చేయకపోతే ఈ మూడు సంవత్సరాల్లో చేసి సంపూర్ణంగా చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థి అమరవీరులు.